జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల్లో కార్యక్రమంలో పాల్గొన్న నంద్యాల వన్ టౌన్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి. జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా నంద్యాల రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వన్ టౌన్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రోడ్డు రవాణా సంస్థకు చెందిన డ్రైవర్లు మరియు వారి సిబ్బందితో ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నిబంధనలు పాటించాలని, మీరు చేసే ఒక్క చిన్న పొరపాటు వలన ప్రమాదం జరిగి మీరు కుటుంబం ప్రమాదంలో పడటమే కాకుండా ఇతరులు కూడా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుందని, కావున మీరు వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు ప్రతిరోజు టెలికాన్ఫరెన్స్ నందు రోడ్డు ప్రమాదాలు తగ్గించాలని స్కూల్లో మరియు కళాశాలలో మరియు ముఖ్యమైన కూడల్లో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు రోడ్డు భద్రతా నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతిరోజు జిల్లా వ్యాప్తంగా విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా రోడ్డు ప్రమాదాల నియంత్రణకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. కావున ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్, కారులో ప్రయాణించేటప్పుడు సీటు బెల్ట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని, అతివేగంగా అజాగ్రత్తగా వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోవద్దని తెలియజేశారు.
చిన్న చిన్న చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన జరుగుతాయి. ఇప్పుడు మా ఎస్పీ గారు ప్రతి ఒక్కరికి హెల్మెట్ పెట్టుకోమని, ప్రతి ఒక్కరికి వెహికల్ రికార్డ్స్ పెట్టుకోమని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోమని చెప్పారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనము 10 గంటలకు పోవాలంటే ఇంటికాడ కరెక్ట్ గంట జర్నీ పెట్టుకొని మన వాళ్ళు 9:15కు బయలుదేరుతారు అన్నమాట. అది మంచి స్పీడ్ మీద 80-90 బైక్లలో 80-90 పోతే మన రోడ్డు మీద కంట్రోల్ పడతారు. పడి ఒకవేళ సపోజ్ ప్రాణం పోయింది అంటే మన మీద ప్రేమ ఉంటే సంవత్సరం ఏడుస్తారు, ప్రేమ లేకుంటే ఆ రోజు వారం రోజులు ఏడుస్తారు. అట్లా కాకుండా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఈ కాలు చేయి పోయి బెడ్ మీద పడుకొని సంపాదించే దిక్కు లేక ఇతనికి పోగొట్టుకోలేక అట్లనే ఇతనికి వైద్యం చేపించలేక ఆ కుటుంబం అనే నరకం ఎట్లుండదంటే మనం ఊహించలేమన్నమాట. అందుకే నేను ప్రతిరోజు అంటే ప్రతిరోజు సారీ డే బై సార్కి, మా ఎస్ఐ ట్రాఫిక్ ఎస్ఐ గారికి, మా సిబ్బంది అందరికీ నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా నన్ను పిలవడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా డైలీ లైఫ్లో మేము అంటే మాకు కూడా ప్రతి ఒక్క రోజు మా ఎస్పీ గారు చెప్తుంటారు అనమాట, రోడ్ యాక్సిడెంట్లు తగ్గియండి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయండి, క్యాంప్స్ చేయండి, ఎన్ఫోర్స్మెంట్ ఎంవీ చలానాస్ కానీ లేకుంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఓపెన్ డ్రింకింగ్ కానీ చేయండి అని ప్రతిరోజు చెప్తూనే ఉంటారు. అది మా డైలీ లైఫ్లో ఒక పార్ట్ అనమాట. ఏమంటే మాకున్న ఈ బిజీ షెడ్యూల్తో దాని మీద కొంచెం ఎక్కువ దృష్టి పెట్టలేకపోతున్నాం. బట్ ఈ ఎస్పీ గారు వచ్చిన తర్వాత అయితే బాగుంటుంది. తర్వాత ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈ మంత్ ఏదైతే ఉందో దాన్ని ఈ మంత్ అంతా కూడా మనం అందరం కలిసి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఒక చిన్న యాక్సిడెంట్ కానీ జరగకుండా ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలు, మాసోత్సవాలు, ఈ మాసం అంతా కూడా ఒక యాక్సిడెంట్ జరగకూడదని చెప్పేసి గట్టి ప్రతిజ్ఞ తీసుకొని దాన్ని గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఒకటి మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, ఏదైనా నేరం జరగడానికి రెండు కారణాలు ఉంటాయి. మీకు చెప్పండి, ఒక నేరం జరగడానికి రెండు కారణాలు ఉంటాయి. ఏమున్నాయో చెప్పండి. జస్ట్ ఊరికి ఇదేదో వన్ వే కాకుండా మీ వైపు నుండి కూడా కొంచెం ఇంటరాక్షన్ చేసినట్టు మాది. ఏదైనా ఒక
అజాగ్రత్త అజాగ్రత్త ఒకటి, మందు. ఈ రెండు.
ఏదైనా నేరం జరగడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ప్రాపర్టీ డిస్ప్యూట్, ఆస్తికి సంబంధించిన తగాదాలు. రెండు వచ్చేసి ఇల్లీగల్ కాంటాక్ట్స్. ప్రతి నేరం వెనుక కూడా ఈ రెండు కారణాలు ఉంటాయి. అవునా కదా? ఏదైనా సరే ఈ రెండు కారణాలు ఉంటాయి, మెయిన్ కారణాలు. ఎటువంటి మోటివ్, ఎటువంటి ఉద్దేశం లేకుండా జరిగే నేరం ఏదైతే ఉందో అది ఈ రోడ్ యాక్సిడెంట్ అన్నమాట.